హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియో ఒక చిన్ని కథ. ఒక చెట్టు మీద రెండు పక్షులు ఇలా మాట్లాడుకుంటున్నాయంట. అందులో ఒక పక్షి అందంట, మనము అలా ఎగిరి వద్దాము రా, ఏదైనా తినటానికి దొరుకుద్ది, తెచ్చుకొని దాచుకోవచ్చు అని అడిగిందంట ఇంకొక పక్షిని. ఈ మరో పక్షి అందంట, నాకు చాలా బద్ధకంగా ఉంది, నేను రాలేను, నీవు వెళ్తే వెళ్ళు, ఎగిరిరా అని అందంట. ఆ ఎగరటానికి సిద్ధంగా ఉన్న పక్షిని చూసి చాటుగా ఒక వేటగాడు ఆ పక్షి మీద ఒక బాణం విసిరాడంట. ఆ బాణం తగిలి చాలా బాధగా విలవిలలాడుతూ అక్కడే ఉండిపోయిందంట ఆ పక్షి. అప్పుడు మరో పక్షి ఆ పక్షిని చూసి పకపక నవ్వసాగిందంట. అప్పుడు ఈ పక్షి అనుకుందంట, అమ్మో నన్ను చూసి నేను బాధపడుతుంటే పకపక ఎలా నవ్వుతుందో చూడు, అమ్మో నేను ఇక్కడ ఉన్నాననుకో నన్ను చూసి ఇంకా నవ్వుతుంది, అలాగే చాటు నుంచి ఆ వేటగాడు మరో బాణం వేసి నన్ను కింద పడేస్తాడు. బాధపడినా సరే ఆ బాధ తెలియకుండా నేను ఎగరాలి అని కష్టమైనా సరే అతి కష్టంతో ఆ పక్షి ఎగరసాగింది. ఈ పక్షిలాగా మనం కూడా నేర్చుకుందామా? ఈ చిన్ని కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా తెలియచేయండి.